ప్రధాన మంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ ఈ విభాగానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే సొంత ఇంటి స్థలం కలిగి ఉండి ఇంటి నిర్మాణం కొరకు సో ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తున్నారో వారికి కేంద్ర ప్రభుత్వం నుంచి అవకాశం అయితే రావడం జరిగింది. ఈ నెల ముప్పయో తేదీ చివరి తేదీ అని చెప్పారండి. సో మీరు వెంటనే కూడా సచివాలయంకి వెళ్ళి తగిన డాక్యుమెంట్స్ అనేటివి సబ్మిట్ చేయండి. సచివాలయంకి వెళ్ళిన తర్వాత ఏ ఆఫీసర్ని కలవాలి, అదేవిధంగా ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలి, ఎలా అప్లికేషన్ చేయించాలి, అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి మనకు ప్రస్తుతము రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్తున్నారు కదా, ఏ స్టేజెస్లో అమౌంట్ అనేది ఇస్తారు, సో ఈ వివరాలన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా అయితే తెలుసుకోవచ్చు. లేదా ఈ వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కొరకు, ఇంటి నిర్మాణాలకు సంబంధించి, ఇంటి స్థలాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ కొరకు సో మన యొక్క Telegram channel లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది. సో వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లో కనుక వచ్చినట్లయితే సో మీకు ఒకసారి ఇన్ఫర్మేషన్ అనేది వన్ బై వన్గా క్లియర్గా ఇక్కడ చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసుకోవచ్చు. సో ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్లోని సో ఇక్కడ ఎవరైతే సొంత ఇంటి స్థలం కలిగి ఉంటారో, కాకపోతే ఆ ఇంటి స్థలంలో వాళ్ళు ఏదైనా సో ఈ యొక్క గోడ మట్టితో కట్టుకున్నటువంటి ఇల్లు లేదా పూరిల్లు ఇవి కట్టుకొని ఉండి సో ఒక పక్కా ఇల్లు నిర్మించుకునే దానికి సంబంధించి సో ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుపేదలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఈ అవకాశం అనేది ఇచ్చిందనమాట. కేంద్ర ప్రభుత్వమే ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగానికి సంబంధించి అయితే దరఖాస్తులను అయితే తీసుకుంటుందన్నమాట. నవంబర్ ముప్పై చివరి తేదీ అని చెప్పారండి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మనకు కొద్ది రోజుల్లోనే అప్లికేషన్స్ అనేవి క్లోజ్ అవుతాయన్నమాట. సో నవంబర్ ముప్పై తేదీ చివరి తేదీ అనమాట. మనకు సహాయం కూడా రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నేను చెప్తున్నది వచ్చేసి గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళకి సంబంధించి అప్లికేషన్స్ అన్నమాట. సో అర్బన్ సంబంధించి అంటే పట్టణ ప్రాంతాలకు సంబంధించి అప్లికేషన్స్ తీసుకోవడం లేదు. సో ఎవరైనా సరే ఇక్కడ పట్టణ ప్రాంతాల వాళ్ళు చూస్తున్నట్లయితే మీ సచివాలయంకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లని ఇబ్బంది పెట్టవద్దు. గ్రామీణ ప్రాంతాలకు చెందినటువంటి వాళ్ళు మాత్రము దరఖాస్తులు చేయండి, తీసుకుంటున్నారు కూడా. ఎగ్జాంపుల్కి నేను మా సచివాలయంకి వెళ్ళి అడిగితే తీసుకుంటున్నాము అని చెప్పి చెప్పారనమాట. ఓకేనా. సో అయితే మనకు ఈ యొక్క స్కీమ్కి సంబంధించి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండాల్సినటువంటి ఎలిజిబిలిటీ గురించి మాట్లాడుకుందాము. సో ఎలిజిబిలిటీ వచ్చేసి గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఉండాలన్నమాట. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నివాసితులై ఉండాలి. అదేవిధంగా మీకు సొంత స్థలం ఉండాలండి. ఇక్కడ స్థలం ఉంటే ప్రభుత్వం ఆ ఇంటి నిర్మాణానికి సంబంధించి మీకు ఆర్థిక సహాయం ఇస్తుంది. స్థలం అయితే ఇవ్వడం లేదు, ఇది కూడా మీరు తెలుసుకోవాలి. స్థలం కేవలము మనకు రెండు సెంట్లు మూడు సెంట్ల కింద అయితే మన యొక్క కూటమి ప్రభుత్వం అయితే త్వరలోనే అందించబోతుంది అనమాట వాళ్ళకి సంబంధించి. ఇక్కడ స్థలం మన పేరు మీద ఉండి మనం ఆర్థిక సహాయం కోరుకొని ఇంటి నిర్మాణం కొరకైతే ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళకి మాత్రమే అవకాశం. అదేవిధంగా గతంలో మీరు ఇంటి స్థలం కొరకు లేదా ఈ విధంగా ఆర్థిక సహాయం కొరకు దరఖాస్తు చేసుకొని ఉండకూడదు. ఒకవేళ మీరు దరఖాస్తు చేసుకొని మళ్ళీ ఇప్పుడు అప్లై చేస్తుంటే మీది రిజెక్ట్ అవుతుంది అనమాట చేసుకున్నా కానీ. అదేవిధంగా ఇంకా వైట్ రేషన్ కార్డు ఉండాలి. అదేవిధంగా సిక్స్ డే వ్యాలిడేషన్ పాయింట్స్ అన్నింటినీ కూడా సాటిస్ఫై చేయాలన్నమాట. అయితే ఇక్కడ వివాహితులైనటువంటి మహిళ పేరు మీద అయితే ఇక్కడ మనకు అప్లికేషన్ జరుగుతున్నాయనే సమాచారం కూడా ఉందన్నమాట. సో ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఎలిజిబిలిటీ గురించి మీకు చెప్పాను. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. అప్లికెంట్ ఎవరైతే ఉంటారో వారి యొక్క Aadhaar card, ration card, residential certificate లేదా నేటివ్ సర్టిఫికేట్ అంటారు అనమాట దీన్ని, ఇది, మరియు income certificate, caste certificate, so దీంతోపాటు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కూడా అవసరం అవుతుందన్నమాట. ఇది అన్ని సచివాలయాల్లో అడగడం లేదు, కొన్ని సచివాలయాల్లోనే అడుగుతున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి mobile number, bank account details. So ఈ యొక్క అప్లికేషన్తో పాటు ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఎలా జరుగుతుందంటే త్రూ ఆన్లైన్ ద్వారా అయితే, యాప్ ద్వారా అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు మీరు సచివాలయంకి వెళ్ళి ఏ అధికారిని కలవాలనేది ఇప్పుడు వినండి. అక్కడ మీకు ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారు ఉంటారనమాట. ప్రతి సచివాలయంలో కూడా ఉంటారనమాట ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారు. సో వారి దగ్గరికి వెళ్ళి సో మీరు ఈ విధంగా మేము గ్రామీణ విభాగానికి సంబంధించి దరఖాస్తులు చేసుకోవాలనుకుంటున్నామని చెప్తే సో వారి దగ్గర ఒక యాప్ అయితే ఉందన్నమాట. సో ఆ యొక్క యాప్లో మీ వివరాలను నమోదు చేసుకుంటారు. ఆ డాక్యుమెంట్స్ అనేటివి సో ఫిజికల్గా తీసుకోవచ్చు, లేదనుకుంటే వాళ్ళు ఆ యొక్క యాప్లోనే మీ వివరాలను నమోదు చేసేస్తారనమాట. ఓకేనా. సో అక్కడ మనం సచివాలయంకి వెళ్ళి ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారిని కలవాలి. సో పథకం గురించి అయితే వాళ్ళని అడగాలి. సో అడిగిన తర్వాత వాళ్ళు దరఖాస్తు చేయిస్తారు. సో దరఖాస్తు చేసుకున్నప్పుడు మనకు ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ గురించి అడుగుతారు. అవన్నీ కూడా మనం ఇవ్వాలి కాబట్టి మీరు తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే ఎలిజిబుల్ లిస్ట్ తీస్తారనమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు నెక్స్ట్ ఇయర్ అయితే ఎలిజిబుల్ లిస్ట్ అనేది వస్తుంది. ఆ ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు కనుక వచ్చినట్లయితే మీరు ఇంకా ఇంటి నిర్మాణానికి సంబంధించి వివిధ స్టేజెస్లో అయితే అమౌంట్ అనేది తీసుకుంటూ మీ యొక్క ఇంటి నిర్మాణాన్ని అయితే పూర్తి చేసుకుంటారనమాట. సో ఇక్కడ మీకు ఇంటి స్థలానికి సంబంధించి స్థలం ఉందా లేదా అనేది ఎంక్వైరీ జరుగుతుంది. అదేవిధంగా మీ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అంతా కూడా చేస్తారనమాట. ఫ్యూచర్లో ఏమైనా సో వీళ్ళు దరఖాస్తులు చేసుకొని ఉన్నారు, ఇవన్నీ కూడా జరుగుతాయి. అవన్నీ జరిగిన తర్వాతనే ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు అనేది వస్తుంది అనమాట. ఓకేనా. సో అయితే సహాయం అనేది ఏ విధంగా వస్తుంది, ఈ రెండు లక్షల యాభై వేల రూపాయలు ఏ విధంగా చెల్లింపులు జరుగుతాయంటే ఇక్కడ చూసుకోవచ్చు. సో పునాది లెవెల్ వరకు మీరు ఇంటి నిర్మాణ పనులు స్టార్ట్ చేసినప్పుడు ఏం జరుగుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన సొంతంగా అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత బిల్లులు చెల్లింపు అనేది జరుగుతుందండి. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. సో పునాదుల వరకు తీసారనుకోండి, అప్పుడు అరవై వేల రూపాయలు ఫస్ట్ బిల్ అనేది రిలీజ్ అవుతుంది. సో వీటిని కూడా వివిధ స్టేజెస్లో ఇప్పుడు మనకు ఈ యొక్క ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారు ఏ విధంగా అయితే మన యొక్క వివరాలను నమోదు చేస్తున్నటువంటి యాప్లోనే మీకు ఇల్లు శాంక్షన్ అయి ఉంటుంది కదా, సో మీ యొక్క కేటగిరీ కింద మీ యొక్క ఈ యొక్క స్టేజెస్ అన్నింటినీ కూడా అప్డేట్ చేస్తూ బిల్లులు అనేటివి చెల్లింపులు చేపిస్తూ ఉంటారనమాట మీ యొక్క సచివాలయం పరిధిలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారు. సో పునాది లెవెల్ వరకు తీసుకున్నప్పుడు అరవై వేల రూపాయలు. సో తర్వాత పునాదుల మీద నుంచి గోడల వరకు లేపినప్పుడు అరవై వేల రూపాయలు. నెక్స్ట్ స్లాబ్ పోపించుకుంటే అరవై వేల రూపాయలు. ఫైనల్గా వచ్చేసి ఇంటి నిర్మాణం కంప్లీట్ అయిపోయిన తర్వాత డెబ్బై వేల రూపాయలు. ఇలా మీకు రెండు లక్షల యాభై వేల రూపాయలు వివిధ స్టేజెస్లో అయితే రావడం జరుగుతుందని చెప్తున్నారనమాట. సో కాబట్టి సో ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగానికి సంబంధించి నవంబర్ ముప్పై తేదీ లోపల గ్రామీణ ప్రాంతాల వాళ్ళు ఎవరైతే సొంత ఇంటి స్థలం కలిగి ఉండి ఇంటి నిర్మాణం కొరకు ఆర్థిక సహాయం కొరకు ప్రభుత్వం నుంచి చూస్తున్నారో వారికి ఇది ఒక చక్కని అవకాశము. సో మీరు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి, మళ్ళీ మళ్ళీ అవకాశం అనేది రాదు. సో ఇప్పటికే నేను త్రీ టైమ్స్ అయితే చేశాను ఈ మంత్లో ఈ వీడియోని, ఇది ఫోర్త్ టైం చేస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే సో మీరు నెక్స్ట్ వీడియో చేసినప్పుడు అంటే ఇట్లా డబ్బులు పడుతున్నాయి అని చెప్పినప్పుడు అప్పుడు అప్లికేషన్ ఎప్పుడు అని చెప్పి అడుగుతారనమాట. సో ముందుగానే అందిస్తానండి మీకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని డౌట్స్ కూడా ఉంటాయి మీకు, వాటిని కూడా ఇక్కడ ఇచ్చానమాట, మీరు కూడా చూసుకోవచ్చు. ఈ యొక్క లబ్ధిదారులు ఈ యొక్క ప్రభుత్వం నుంచి సహాయం పొంది ఇంటిని అమ్ముకుంటారంటే అమ్ముకునే దానికి ఉండదు అనమాట. కొన్ని టెన్ ఇయర్స్ వరకు అయితే మీకు ఈ యొక్క రైట్స్ అనేవి ఉండవు అనమాట, ఇంటి మీద పూర్తి హక్కులు. సో మీకు స్థలం ఉన్నా కానీ మీరు ఇట్లా లోన్ మీద పెట్టుకొని తీసుకున్నట్లుగా అయితే వస్తుందన్నమాట. సో అదేవిధంగా ఇక్కడ ఎక్కడ ఎక్కడ అప్లై చేయాలంటే గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు అదనంగా సదుపాయాలు కూడా ఉంటాయన్నమాట. సో టాయిలెట్ నిర్మాణానికి సంబంధించి స్వచ్ఛ భారత్ కింద అయితే పన్నెండు వేల రూపాయలు అదనంగా వస్తుంది. అదేవిధంగా సో మీకు ఉపాధి పనిలో చేస్తున్నటువంటి మీకు సంబంధించి అప్లై చేసుకొని కనుక ఉండినట్లయితే అటువంటి వాళ్ళు వాళ్ళకి కూడా సహాయం అనేది ఎక్స్ట్రాగా అయితే రావడం జరుగుతుంది అనమాట. పంతొమ్మిది వేలు ఎంతో వస్తుంది అనమాట దానికి కూడా. తర్వాత ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ అయితే వస్తుంది, నీటి కనెక్షన్, విద్యుత్ కనెక్షన్స్ కూడా వస్తాయని చెప్పి చెప్తున్నారనమాట. సో ఇదండి ఫైనల్గా ఇన్ఫర్మేషన్. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగానికి సంబంధించి దరఖాస్తుల ప్రక్రియ అనేది జరుగుతుంది నవంబర్ ముప్పై చివరి తేదీ. మీరు వెంటనే కూడా దరఖాస్తులు చేసుకోండి, చాలా తక్కువ టైం అయితే ఉంది, క్లోజ్ అయిపోతుంది అనమాట. సో ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ముందుగా మా Telegram channel లో పోస్ట్ చేయబడతాయి. Telegram channel లో జాయిన్ అవ్వండి. ఈ వీడియోకి లైక్ చేసి మీ మిత్రులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ని ఫార్వర్డ్ చేయండి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల వాళ్ళకి. ఓకేనా? Thank you for watching.